హాయ్ అండి, welcome back to my channel. ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో చెప్పండి ఫ్రెండ్స్. మనకి గర్ల్స్కి అయితే ఏమనిపిస్తుందంటే ఎప్పుడు అందంగా కనిపించాలి, ఎప్పుడు ఫేస్ నీట్గా ఉండాలి, మంచిగా ఉండాలని అయితే ఏవేవో ప్రయత్నాలు అయితే చేస్తుంటామండి. అలా చేసే విధంగా భాగంగానే మనము పార్లర్కి వెళ్తాము, ఇంట్లోనే హోమ్ టిప్స్ యూస్ చేస్తుంటాము, క్రీమ్స్ వాడుతుంటాము, మేకప్స్ వేస్తుంటాము, చాలా చాలా అయితే ప్రయత్నాలన్నీ చేస్తుంటామండి. కొన్ని వర్కౌట్ అవుతాయి, కొన్ని వర్కౌట్ అవ్వవు. కాబట్టి మనమైతే చేస్తూనే ఉంటాము. వర్కౌట్ అయితే ఓకే సంతోషం, లేకుంటే లేదు లైట్ తీసుకుంటాము. అలా చాలా వరకు అయితే మేకప్స్ కూడా యూజ్ చేస్తుంటారు. మేకప్ క్రీమ్స్ యూజ్ చేసినప్పుడు ఏమవుతుందంటే ఫేస్ కొంచెం ఖరాబ్ అయ్యే అవకాశాలు అయితే ఉన్నాయండి. అలాంటప్పుడు ఏం చేయాలంటే మనం ఇంట్లోనే హోమ్ హోమ్ రెమెడీస్ అయితే చేసుకోవాలి. పార్లర్లో చేసే దానిలాగానే మనం ఇంట్లోనే golden facial అయితే చే చేసుకోవచ్చు అండి. ఫేస్ అయితే చాలా నీట్గా కనిపిస్తుంది. అది ఎలా చేయాలి ఏంటి అనేది అయితే నేను ఈ వీడియోలో అయితే చెప్తానండి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. పక్కనే ఉన్న గంట సింబల్ని అయితే ఓకే చేయండి. అప్పుడు ఏ వీడియో పెట్టినా నోటిఫికేషన్ అయితే మీకు వస్తుందండి. ఇప్పుడైతే నేను వీడియో స్టార్ట్ చేస్తున్నాను. మనము హెయిర్ అయితే టైట్ చేసుకోవాలండి, ఎందుకంటే హెయిర్ ఇలా లీవ్ చేస్తే మొత్తం హెయిర్ కంటుతుంది కదా. అందుకోసం మన హెయిర్ అంతా ఇలా ముడేసుకొని ఫ్లక్కర్ పెట్టేసుకుంటే మనకు వీడియో మనకి ఇట్లా ఫేస్కి మనం ఏదైనా అప్లై చేసుకున్నప్పుడు డిస్టర్బ్ లేకుండా ఉంటుంది. చూస్తున్నారు కదా వీడియోలో నేను చేసే విధంగా చేయండి. ఒక బౌల్ అయితే తీసుకున్నానండి. అందులో పచ్చి పాలు అయితే పోసుకుంటున్నాను. మనం టీకి పెరుగు తోడేయడానికి తెచ్చుకుంటాం కదా పాలు, అందులో అవి కొన్ని తీసి పక్కకైతే పెట్టుకున్నానండి. ఇందులో పోసింది మీకైతే కనిపించట్లేదు లైట్ ఫోకస్కి, ఆ మిల్క్ అయితే అందులో వేసుకున్నానండి. దీన్ని మనము కాటన్ ఉంటుంది కదండి మనకి, ఆ కాటన్ తోటి మనము ఈ మిల్క్ని మొత్తం మన ఫేస్ మీద అప్లై చేసుకోవాలండి. మనకు ఫేస్ మీద మొత్తము ట్యాన్ అంతా పోతుందండి. మురికి గిట్లా ఏమన్నా ఉన్నా కూడా మనకి ఆ కాటన్కి అయితే అంటుతుంది, కనిపిస్తుంది. చూడండి మీరు ఒకసారి అలా రబ్ చేసుకున్నప్పుడు ఫేస్ చాలా నీట్గా ఉంటుందండి. ఫేస్ మంచి గ్లోయింగ్గా కూడా వస్తుంది. పచ్చిపాలు పాల వల్ల మనకి మంచి చర్మం కొంచెం వైట్గా అవుతుందండి, కొంచెం గ్లోయింగ్గా కూడా అవుతుంది. ఎవరికైనా తెలుసో తెలియదు ఈ టిప్పు, తెలిసిన వారు ట్రై చేస్తారు, తెలియని వారి కోసం నేనైతే చెప్తున్నానండి. ఇలా నేను చూపిస్తున్నాను కదా, ఈ కాటన్ తోటి మన ఫేస్ అంతా ఇలా మసాజ్ లాగా చేసుకోవాలండి. మనకు ఫేస్ మీద ఉన్న డస్ట్ అంతా పోతుంది. ఇవి త్రీ స్టెప్స్ అయితే ఉంటాయండి మనకి, చాలా ఈజీ ఈజీ స్టెప్సే ఉంటాయి. తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్, మీకు మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. మన వీడియోని ఎవరైనా లైక్ చేయని వారు ఉంటే లైక్ చేయండి. మనకు మీరు లైక్ చేయడం వల్ల ఇంకో వీడియో ఇంకొంతమందికి అయితే సజెషన్ చేస్తారండి. ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకున్నప్పుడు చేసేయండి. మన ఛానల్ని సపోర్ట్ చేయండి. థౌజండ్ సబ్స్క్రైబర్లు దగ్గరలో ఉన్నానండి, కొంచెం సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. నేను చూపిస్తున్నాను కదండి వీడియోలో, అలా చేసేసుకోవాలి.
ఈ పాల వల్ల ఫేస్ అయితే చాలా నీట్గా అనిపిస్తుందండి. నేనైతే మీకు వీడియోలోనే చూపిస్తుంటాను లైవ్లో. ఇలా మసాజ్ లాగా చేసుకొని ఒక ఒక టూ త్రీ మినిట్స్ అలా వదిలేయండి. అలా వదిలేస్తే మనకి ఫేస్ మొత్తం మంచిగా అయిపోతుందండి, రెస్ట్ ఇచ్చినట్లు అవుతుంది. అప్పుడప్పుడు ఎప్పుడైనా బయటికి వెళ్ళొచ్చినప్పుడు కూడా ఇలాగే మిల్క్తో చేసుకుంటే చాలా మంచిగా ఉంటుందండి ఫేస్. ఒకవేళ పాలు దొరకని వారు, అంటే అందరికీ దొరుకుతాయి ప్యాకెట్ పాలైనా సరే యూస్ చేసుకోవచ్చు. పాలు కొంతమందికి స్మెల్ నచ్చదండి. అలా నచ్చని వారు ఏం చేయాలంటే రో రోజ్ వాటర్ ఉంటుంది కదండి, రోజ్ వాటర్ తీసుకొని ఇలా మనం ఇప్పుడు చూపించినట్లు వీడియోలో చూపించినట్లు చేసుకొని వదిలేస్తే సరిపోతుందండి. ఫేస్ చాలా గ్లోయింగ్గా అవుతుంది. చూస్తున్నారు కదా, కళ్ళ చుట్టూ అక్కడ నల్లగా ఉంటుందనేసి నేను కొంచెం ఇలా చేతితోటి అయితే రబ్ చేసి చూపిస్తున్నాను. ఒక టూ మినిట్స్ తర్వాతకైతే నేనైతే ఫేస్ మొత్తం క్లీన్ చేసుకుంటున్నానండి. చూస్తున్నారు కదా, ఇలా కాటన్తో క్లీన్ చేసుకున్నా పర్వాలేదు, ఎందుకంటే మళ్ళీ నెక్స్ట్ ఇంకోటి వేస్తాం కదా, అందుకోసం వాటర్ తోటి అయితే ఏం క్లీన్ చేయడం లేదు. నేను జస్ట్ క్లాత్ తీసుకొని కొద్దిగా తడి చేసి దాన్ని అయితే రబ్ చేసుకుంటున్నానండి. మీరు వాష్ చేసుకున్నా పర్వాలేదు వాటర్ తోటి, ఇలా ఇలా క్లీన్ చేసుకున్నా పర్వాలేదు, ఎలాగైనా ఏం లేదండి. ఇప్పుడు మనము టూ మినిట్స్ తర్వాతకి ఫేస్ అంతా చా నీట్గా క్లీన్ చేసుకోవాలి. చేసుకున్నాక నెక్స్ట్ ఇంకో ప్రాసెస్ ఉంటుందండి, తప్పకుండా చేయండి. కొంతమందికి బంగాళదుంప ప్లేస్లో టమాటో కూడా యూస్ చేయొచ్చు. టమాటో మీద మనము బ్రూ వేసుకొని కూడా అప్లై చేసుకోవచ్చు అండి. చూస్తున్నారు కదా, ఫేస్ ఫస్ట్కి ఇప్పటికి కొంచెం తేడా ఉందండి, కొంచెం డస్ట్ అంతా పోయింది, క్లీన్గా అయ్యిందండి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఆలుగడ్డ తీసుకోవాలండి. దాంట్లో మనము కొంచెం కట్ చేసుకోవాలి, ఎందుకంటే అంత యూజ్ అవ్వదు, అందుకే కొంచెం కట్ చేసుకొని మిగిలింది పక్కకు పెట్టానండి. లెమన్ సైజు తీసుకున్నాను. దీని మీద మనం ఇప్పుడు బ్రూ అయితే వేసుకోవాలండి. టూ రూపీస్ బ్రూ ప్యాకెట్ తీసుకొచ్చానండి నేను. అది ఇప్పుడు దీనికి పనికొస్తుంది, తర్వాతకి నెక్స్ట్ ప్యాక్కి కూడా పనికొస్తుంది అనేసి నేనైతే టూ రూపీస్ తెచ్చాను. ఆ పొటాటా మీద మొత్తం బ్రూ అయితే కొంచెం వేసుకోవాలండి. వేసుకొని ఇలా మొత్తం చే రబ్ చేసుకోవాలి మన ఫేస్ మీద. ఇట్లా క్లీన్గా ఎంత నీట్గా అవుతుందంటే అంత నీట్గా అవుతుందండి. మనము పొటాటో గురించి మనకు తెలిసిందే కదా, మనము పొటాటో జ్యూస్లో కూడా కొంచెం విటమిన్ ఈ క్యాప్సిల్ వేసి కూడా ఫేస్కి అప్లై చేసుకుంటారు. మనకి మచ్చలు ఏమైనా ఉన్నా పోతాయండి. పొటాటో వల్ల చాలా మంచి బెనిఫిట్స్ అయితే ఉంటాయి. అందుకోసం నేనైతే ఇలా చేస్తున్నాను. ఈ పొటాటో బదులు కొంతమంది టమాటో కూడా యూస్ చేసుకోవచ్చు. టమాటో ఆర్ పొటాటో రెండిట్లో ఏదైనా పర్వాలేదండి. మీరు తప్పకుండా ఈజీగా చేసుకోవచ్చండి. మొత్తం ఫేస్కి అప్లై చేసుకోవాలి. అలా అప్లై చేసుకొని దాన్ని అలా ఒక ఫైవ్ మినిట్స్ అలా వదిలేయాలండి. నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, ఆ విధంగా చేయండి మీరు, మంచి రిజల్ట్ అయితే ఉంటుందండి. మన వీడియో ఎవరికైనా ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, మీకు అప్పుడే మంచిగా అర్థమవుతుంది. మీరు ట్రై చేసినా కూడా మంచి రిజల్ట్ అయితే ఉంటుందండి. నేను చాలా వీడియోస్ అయితే చేస్తున్నానండి, ఈ మధ్యలో చేస్తున్నాను, ఇన్ని రోజులు అయితే చేయలేదు. కొంచెం ఏమోలే అని లైట్ తీసుకున్నాను, కానీ అందరూ చేస్తున్నారు కదా, ఏదో చేస్తే మనకు తెలిసింది చెప్తే బాగుంటుంది, ఎందుకులే స్టాప్ చేయడం, ఛానల్ అయితే స్టార్ట్ చేశాను కదా అనేసి మళ్ళీ నేనైతే వీడియోస్ అప్లోడ్ చేయడం అయితే చేస్తున్నానండి. ఇప్పటి నుంచి రెగ్యులర్గా వీడియోస్ అయితే వస్తుంటాయి, తప్పకుండా మనల్ని సపోర్ట్ చేయండి మన ఛానల్ని. ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, ఇలా మొత్తం మసాజ్ లాగా చేసుకోవాలి. బ్రూ మొత్తం మన ఫేస్కి అప్లై చేసేస్తే దాన్ని అలా ఒక ఫైవ్ మినిట్స్ అయితే వదిలేయాలండి. వీడియోలో చూపించే విధంగా చేయండి. ఈ ఈ బంగాళాదుంపతో మంచి రిజల్ట్ అయితే ఉంటుందండి. అప్పుడప్పుడు ఏది లేకున్నా జస్ట్ బంగాళ జ్యూస్ బంగాళాదుంప జ్యూస్ తీసి కూడా మన ఫేస్కి అప్లై చేసుకొని అలా ఉంచి వదిలేసి క్లీన్ చేసుకుంటే ఫేస్ అయితే చాలా నీట్గా అవుతుందండి. అది నేను అప్పుడప్పుడు ట్రై చేస్తుంటాను, అది తెలుసు, అందుకోసమే ఇప్పుడు ఇదైతే టిప్ చెప్తున్నానండి. మీరు ఎవరికైనా ఫేస్ మీద మచ్చలు పోవాలంటే ఈ బంగాళాదుంపనైతే యూస్ చేయండి, ఆలుగడ్డని, మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. ఒక టూ వీక్స్లోనే మనకి మచ్చలన్నీ పోతాయండి. ఎప్పుడో ఒకసారి చేస్తే అలా రిజల్ట్ అయితే తెలియదు. వీక్లీ టూ టైమ్స్ అలా టూ చేయండి, టూ వీక్స్ సరిపోతుంది. అంటే టూ వీక్స్లో ఫోర్ టైమ్స్ అయితే చేసుకొని మచ్చలన్నీ పోతాయండి మనకి బంగాళాదుంప వల్ల. చూస్తున్నారు కదా, ఇలా మనము కొద్దిసేపు అయితే వదిలేసుకుందామండి. ఇప్పుడు golden facial అయితే రెడీ చేస్తాను చూడండి. ఇంతకుముందు మన ఫేస్ మీద పెట్టుకున్న బౌల్లో మిల్క్ అయితే అలా మిగిలిపోయిందండి కొంచెం, అదే దాంట్లో కొంచెం బ్రూ అయితే వేసుకుంటున్నాను. చూస్తున్నారు కదా, కప్పు కనిపించడం లేదట్టుందండి, కొంచెం అది పెద్దగా అయింది, పాలు కొన్ని అయినాయి, అందుకే మీకు అది కనిపించట్లేదు. ఆ పాలల్లోనే నేనైతే బ్రూ అయితే వేసుకుంటున్నానండి. బ్రూ వేసుకొని ఇందులో టమాటో జ్యూస్ వేసుకోవాలి. కనిపిస్తుందా అండి మీకు? కనిపిస్తున్నట్టే అనిపిస్తుంది కానీ మీకు ఏం కనిపిస్తుందో అండి, నేనైతే చూపిస్తున్నాను కదా మీకు, కలిపినాక కూడా చూపిస్తాను చూడండి. ఇందులో టమాటో జ్యూస్ కూడా వేసుకోవాలి. టమాటోని ఒక సైడ్ తీసుకొని మొత్తం అందులో జ్యూస్ అయితే పిండేసుకుంటున్నానండి. వీడియోలో కనిపిస్తుంది కదా. టమాటో వేసుకోవచ్చు, టమాటో బదులు రోజ్ వాటర్ అయినా వేసుకోవచ్చు, లేదా మిల్క్ తోటైనా కలుపుకోవచ్చు అండి. టమాటో స్కిప్ చేసుకున్నా పర్వాలేదు, కాకపోతే పాలల్లో బ్రూ కన్ఫామ్గా వేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి గోల్డెన్ ఫేషియల్కి మే మెయిన్ ఇంగ్రీడియంట్ అండి, అంటే శనగపిండి అండి. శనగపిండి వేయడం వల్ల చాలా ఫేస్ గ్లోయింగ్ అవుతుంది, స్మూత్గా అవుతుందండి. దీని ప్లేస్లో ముల్తాని మట్టి యూస్ చేసినా మంచి రిజల్ట్ ఉంటుందండి. నా దగ్గర అయితే ముల్తాని మట్టి లేదు, ఇంకా నెక్స్ట్ టైం ఎప్పుడైనా వీడియో చేసినప్పుడు ముల్తాని మట్టి తీసుకొని మీకైతే ఒక వీడియో చేసి చూపిస్తాను చూడండి. ఒక టూ త్రీ స్పూన్స్ అయితే నేను శనగపిండిని అయితే వేస్తున్నానండి. శనగపిండి ప్లేస్లో మనము బియ్యం పిండి కూడా వేసుకోవచ్చు, కానీ అది అంత మంచిగా పట్టదండి ఫేస్కి. ఈ శనగపిండి వల్లనైతే మంచిగా రిజల్ట్ ఉంటుంది. త్రీ టేబుల్ స్పూన్స్ అయితే వేసుకున్నానండి. ఇప్పుడు నేను ఇది కలిపి ప్యాక్ రెడీ చేస్తాను చూడండి.
తప్పకుండా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి. చూస్తున్నారు కదా, కనిపిస్తుంది. బ్రూ వేసుకున్నాను కదా, బ్రూ వేయడం వల్ల మనకి golden facial కలర్ అయితే వస్తుంది. దీన్నే golden facial అని అయితే అంటారండి. చాలా మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందనేది కామెంట్లో అయితే చెప్పండి ఫ్రెండ్స్. ఛానల్ అయితే సపోర్ట్ అయితే చేయండి. నెక్స్ట్ వీడియో ఏం కావాలో కూడా, ఎలాంటి వీడియో కావాలనేది కూడా మీరు అడిగితే అడిగితే నేనైతే చేస్తానండి. చూస్తున్నారు కదా, ఇప్పుడు మనము ఆలుగడ్డతోటి మనము బ్రూ మొత్తం ఇలా అప్లై చేసాం కదండి. ఇప్పుడు దాన్ని క్లీన్ చేసుకుంటున్నాను. మీరు ఫేస్ వాష్ చేసుకున్నా పర్వాలేదు, నేనైతే దాన్ని క్లీన్ చేస్తున్నాను చూడండి. ఎందుకంటే మీకు చూపించాలి కదా, వాష్ చేసుకొని వస్తే సోప్ పెట్టి కడుక్కున్నా అది దాన్ని అనేసుకుంటారనేసి నేనైతే ఇక్కడైనా లైవ్లోనే క్లీన్ చేసుకుంటున్నానండి. మంచి రిజల్ట్ అయితే తెలుస్తుందండి. అంటే నా ఫోన్ అంత పెద్ద ఫోన్ అయితే ఏం కాదండి, టెన్ థౌజండ్ లోపు ఫోన్ తీసుకున్నాను. అందుకే కొంచెం క్లారిటీ అయితే మిస్ అయింది. బయట మాత్రం ఫేస్ చాలా గ్లోయింగ్గా ఉందండి. ఈ ఫోన్ వల్ల మీకు ఇలా కనిపిస్తుంది కానీ రిజల్ట్ అయితే కన్ఫామ్గా ఉంటుందండి. ఫేస్ అయితే మొత్తం క్లీన్ చేసుకున్నానండి ఇలా కర్చీఫ్తో. చూస్తున్నారు కదా, మంచిగా అనిపిస్తుందండి ఫేస్ అయితే. బ్రూ వల్ల మంచి రిజల్ట్ ఉంటుందండి. బ్రూ వల్ల ఫేస్ చాలా నీట్గా అయితే అవుతుంది. చూడండి, ఇప్పుడైతే మనము ఫేస్ ప్యాక్ అయితే ఎలా అప్లై చేయాలి ఏంటనేది అయితే చూపిస్తాను. ఫేస్ అయితే మొత్తం క్లీన్ చేసుకున్నానండి. మీరు మీకు వీడియో చూస్తే అర్థమవుతుంది. స్టార్టింగ్లో మాట్లాడినప్పుడు వీడియో ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది అనేది అయితే చూడండి ఒకసారి. మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఫేస్ మీద కొంచెం షైనీగా కనిపిస్తుంది, ఫేస్ కూడా చాలా స్మూత్గా అనిపిస్తుందండి. ఈ ప్యాక్ అప్లై చేసుకుంటే ఇంకా మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. మీరైతే చూడండి, మొత్తం రెడీ చేసి పెట్టుకున్నాను కదా, దానిని ఇప్పుడు ఫేస్కి అప్లై చేస్తాను చూడండి. చూస్తున్నారు కదా, ఇలా అప్లై చేసుకోవాలండి. కొంచెం మసాజ్ మరీ రఫ్గా హ్యాండిల్ చేయకండి, మామూలుగా జస్ట్ కొంచెం తీసుకొని ఇలా మామూలుగా రఫ్ చేసుకొని అప్లై చేసుకోండి. మరీ ర్యాష్గా రఫ్ చేస్తే స్కిన్ అంతా కొంచెం డ్యామేజ్ అయ్యే అవకాశాలు అయితే ఉంటాయి కదా. అందుకే కొంచెం ఇలా పైకి అప్లై చేసుకుంటే మన ఫేస్ టైట్నింగ్ అవుతుంది కదా, మనకి ముడతలు అనేవి తగ్గుతాయండి. మంచిగా ఇలా ఫేస్ అంతా అప్లై చేసుకోవాలండి. నేను కొన్ని కొన్ని అంతకుముందు నేను ఛానల్ పెట్టకముందుకు కొంతమంది చూసి చేసేదాన్నండి. నాకు రిజల్ట్ అనిపించేది కానీ కొంచెం బద్ధకం అండి, అంటే ఏమోలే చేద్దాం అని వదిలేసేదాన్ని. ఇప్పుడు నేను అందులో చూసినవి కాకుండా కొంచెం సొంతంగా కూడా ప్రయత్నం చేస్తుంటానండి అప్పుడప్పుడు. సరేలే అందరు చేస్తున్నారు కదా, మనం కూడా చేస్తే ఏమవుతుంది, మనం తెలిసిందే కదా అనేసి నేనైతే చేస్తున్నాను, మీకు షేర్ చేసుకుంటున్నానండి. శనగపిండి ఒక్కటి కూడా స్నానం చేసేటప్పుడు సోప్ బదులు చలికాలం అది ఒక్కటి యూజ్ చేస్తే కూడా ఫేస్ మన స్కిన్ అయితే పగలకుండా ఉంటుందండి.
అది అందరికీ తెలిసిందే, చాలా వరకు అయితే యూస్ చేస్తుంటారు. పల్లెటూర్లలో ఇంకా ఎక్కువ యూస్ చేస్తారండి. ఈ సిటీలలో అన్ని క్రీమ్స్, స్నానం చేసి రాగానే వ్యాజ్లైన్ అవి ఇవన్నీ పెడుతుంటారు కాబట్టి అంత పట్టించుకోరు శనగపిండిని. కానీ ఊర్లలో మాత్రం ఎక్కువ శనగపిండినే యూస్ చేస్తుంటారు స్నానానికి వెళ్ళేటప్పుడు అయితే. అప్పుడు కొంచెం పగులుడు కూడా తక్కువ అవుతుంది, ఫేస్ స్కిన్ కూడా చాలా ముడతలు లేకుండా మంచిగా షైనీగా ఉంటుందండి. చూస్తున్నారు కదా, మంచిగా ఇలా కండ్ల దగ్గర కూడా అప్లై చేసుకోండి. ఎందుకంటే మనము కెమికల్ అయితే ఏం కాదు కదా, మనం అన్నీ హోమ్ మేడే కాబట్టి, న్యాచురల్ది కాబట్టి మనము మొత్తం ఫేస్కి అప్లై చేసుకోవాలి. మనం ఏది అప్లై చేసుకున్నా మన ఫేస్ నుంచి నెక్కి కూడా అలా అప్లై చేసుకోవాలండి. ఎందుకంటే నెక్ వేరు ఫేస్ వేరు లాగా ఉండకుండా రెండింటికి అప్లై చేసుకుంటే రెండు సేమ్ లాగా కనిపిస్తుంది కదా, అందుకోసం ఖచ్చితంగా అప్లై చేసుకోండి. ఈవెన్ మేకప్ వేసుకున్నా, ఏదైనా క్రీమ్ పెట్టుకున్నా, నైట్ క్రీమ్స్ పెట్టుకున్నా, ఎయ్యి పెట్టుకున్నా మన మెడ చుట్టూ అండ్ ఇయర్ చెవులకు కూడా పెట్టుకుంటే మంచిగా ఉంటుందండి. అంతా ఒకేలాగా కనిపిస్తుంది. లేకుంటే నెక్ ఒకలాగా, ఫేస్ ఒకలాగా, చెవులు ఒకలాగా కనిపిస్తుంటాయి. కొంచెం థిక్ ప్యాక్ వేసుకోండి. అది గట్టిపడేలోపు మన చర్మం కూడా కొంచెం టైట్ నైన్ అవుతుందండి. టైట్గా అయినప్పుడు మన ఫేస్ ముడతలు అనేవి తగ్గుతుంటాయి. అందుకోసం కొంచెం థిక్గానే వేసుకోండి. మనకు ఈ ప్యాక్ మంచిగా రిజల్ట్ అయితే తెలుస్తుందండి. మీరు ఒకసారి అయితే ట్రై చేయండి నన్ను నమ్మి, అప్పుడు రిజల్ట్ ఎలా ఉందనేది కామెంట్ అయితే చేయండి. దీన్ని ఇలా ఒక హాఫ్ అన్ అవర్ అయితే వదిలేసేయండి. మొత్తం డ్రై అయ్యే వరకు కాకుండా కొంచెం ఆడాడ కొద్దిగా పచ్చిగా ఉన్నప్పుడే మనం దీన్ని వాష్ చేసుకుంటే సరిపోతుందండి. మొత్తం డ్రై అయితే కొంచెం రుద్దుతుంటే మంటలు వేసినట్టుగా అవుతుంది కదా, అందుకోసం దీన్ని అయితే మనం అలా ఒక ఫిఫ్టీన్ హాఫ్ అన్ అవర్ అయితే వదిలేసేయండి. మీకు మంచి రిజల్ట్ అయితే ఉంటుందండి. చూస్తున్నారు కదా చూస్తున్నారు కదా నెక్ దగ్గర అయితే మొత్తం ఆరిపోయిందండి. ఈ సమ్మర్ కదా తొందరగానే ఆరిపోయింది, ట్వంటీ మినిట్స్లో అయితే ఆరిపోయింది. అదే చలికాలం అయితే ఒక హాఫ్ అన్ అవర్కి ఇంకా ఎక్కువనే పడుతుందండి. కొంచెం కొంచెం ఆరిపోయింది, కొంచెం కొంచెం పచ్చిగా ఉంది. ఇలా ఉన్న టైంలో మనం ఏం చేయాలంటే కొంచెం ఇంకా కొద్దిగా తడి చేసుకోవాలండి. కొద్దిగా తడి చేసుకొని మనం స్క్రబ్బింగ్ చేసుకోవాలి మన ఫేస్ మీద. బాగా ర్యాష్గా అయితే చేయకండి. తడి చేసుకొని మనం కొంచెం స్క్రబ్బింగ్ చేసుకుంటే మన ఫేస్ అనేది చాలా మంచిగా అవుతుందండి. మన ఫేస్ మీద ఉన్న ట్యాన్ అంతా రిమూవ్ అయిపోతుంది. మన ఫేస్ చాలా గ్లోయింగ్గా నీట్గా కనిపిస్తుంది. మౌత్ చుట్టూ కొంచెం మౌత్ చుట్టూ ఇక్కడ ముక్కు దగ్గర, కండ్ల దగ్గర ఎక్కడెక్కడైతే డార్క్ ఎక్కువ ఉంటుందో బ్లాక్గా అక్కడైతే కొంచెం మంచిగా మసాజ్ చేసుకుంటే మంచిగా రిజల్ట్ తెలుస్తుందండి. ఇది బాగా అప్లై చేశాను కదా, ఇలా క్లాత్ తుడవడానికి అయితే అవ్వదండి. కొంచెం తుడిచి చూపిస్తాను, తర్వాత నెక్స్ట్ వాష్ చేసుకొని వస్తానండి. ఏ ఫేస్ ఏ ఫేస్ ప్యాక్ పెట్టుకున్నా మనము సోప్ అనేది అయితే యూస్ చేయొద్దు. నెక్స్ట్ డే సోప్ యూస్ చేస్తే చాలా మంచిగా ఉంటుందండి. ఎమ్మటే సోప్ యూస్ చేస్తే మనం ఇంతసేపు చేసినదంతా వృధా అయిపోతుంది. అందుకే దీంతో మన ఫేస్ అంతా కడిగి వాటర్ తోటి కడిగేసుకుంటే సరిపోతుందండి, నార్మల్ వాటర్ తోటి.
ఇలా మంచిగా స్క్రబ్ చేసుకోండి. స్క్రబ్ చేసుకుంటే మన ఫేస్ చాలా స్మూత్గా అయితే అయిపోతుంది. నేను వీడియోలో చూపించే విధంగా చేయండి. మంచిగా స్క్రబ్ చేయండి. మనకు మూతి చుట్టూ, కండ్ల దగ్గర, ముక్కు దగ్గర, కొంచెం పైన నొష్టి దగ్గర కొంచెం నల్ల నల్లగా ఉంటుందండి చాలామందికి. అక్కడ మంచిగా రబ్ చేసుకుంటే మనకు ఒక టూ త్రీ టైమ్స్ ఇలా అప్లై చేసుకుంటే మంచి రిజల్ట్ అయితే ఉంటుందండి. ఇప్పుడు నేనైతే మీకు క్లాత్ తోటి చూపిస్తాను చూడండి, ఎంత నీట్గా ఉంటుందంటే అంత నీట్గా ఉంటుంది. మీరు తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. పార్లర్కి వెళ్ళాల్సిన అయితే అవసరం అయితే అస్సలే ఉండదు. ఎందుకంటే ఇంట్లోనే golden facial రెడీ చేసుకున్నాక ఇంకా పార్లర్తో పని ఏముందండి. పార్లర్కి వెళ్తే ఫిఫ్టీన్ హండ్రెడ్ టూ థౌజండ్ లోపు అయితే అవుతుంది. అంత అమౌంట్ మనం పెట్టాలా అవసరమా? ఇంట్లో తెలిసినాక కూడా మనం అక్కడికి పోయి పెట్టాలని అంత ఏంది అని నేనైతే మీకు చూపిస్తున్నాను. చూస్తున్నారు కదా ఫేస్ ఎంత నీట్గా అయిపోయిందో. ఇది మంత్ థర్టీ డేస్లో టూ టైమ్స్ అంటే ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి అలా చేయండి, మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో ఎలా ఉందనేది కామెంట్లో చెప్పండి ఫ్రెండ్స్. ఇది ఇలా తుడిస్తే పోయేది అయితే కాదు, అంత థిక్గా అప్లై చేశాను. ఫేస్ దబ్బున ఎక్కువ ముడతలు రాకుండా ఉండాలంటే ఎక్కువ అప్లై చేసుకుంటే కొంచెం టైం పడుతుందండి ఫేస్ టైట్ అవ్వడానికి. అప్పుడు ముడతలు అనేవి తగ్గుతుంటాయి. నేనైతే ఫేస్ వాష్ చేసుకుని అయితే వస్తాను. మీరు కూడా ఫేస్ వాష్ చేసుకోండి, కానీ సబ్బు పెట్టి అయితే చేసుకోవద్దు. నార్మల్ వాటర్ తోటి జస్ట్ అలా కడుక్కొని వస్తే సరిపోతుందండి. ఫేస్ అయితే చాలా నీట్గా అవుతుంది, గ్లోయింగ్గా కూడా ఉంటుందండి ఫేసు. ఇలా అంటే మొత్తం స్మూత్ అయిపోతుందండి. ఈ క్లాత్ ఎంత తుడిచినా పోవడం లేదండి. నేనైతే వాష్ చేసుకొని వస్తాను. చూడండి, వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, నేను చెప్పిన అన్నీ మీకు తెలుస్తుంది. చూస్తున్నారు కదా, ఫేస్ వాష్ చేసుకొని వచ్చాను. ఫేస్ ఎంత నీట్గా ఉందనేది మీకే అర్థమవుతుంది కదా. నేనైతే ఏ సోప్ యూస్ చేయలేదండి, జస్ట్ నార్మల్ వాటర్ తోటి అయితే కడుక్కొని అయితే వచ్చేసాను. ఎంత నీట్గా ఉందంటే చాలా స్మూత్గా ఉందండి ఫేస్. మీకు చూస్తే అర్థమవుతుంది, నేను అబద్ధం చెప్పేదైతే లేదండి. నేను మీ ముందే అప్లై చేసి చూపించాను కదా. natural ingredients కాబట్టి మనకి ఎఫెక్ట్ కూడా ఏమి ఉండదండి. సోప్ అయితే అసలు యూస్ చేయకుండానే కడుక్కొని అయితే వచ్చేసాను. ఫేస్ చూస్తున్నారు కదా ఎలా మెరిసిపోతుందో. మన ఫంక్షన్లకి అటు ఇటు వెళ్ళే ముందు అయితే చాలా చేసుకోవాలంటే చాలా నీట్గా ఉంటుంది. చూస్తున్నారు కదా మనకు. ఇలా క్లీన్ చేసుకున్నాక ఏం చేయాలంటే మనము ఇది ఈవినింగ్ టైంలో చేసుకుంటే బెటర్ అండి. ఎందుకంటే డే టైంలో ఖాళీగా ఉండం కదా, మనము కొద్దిగా ఏదో ఒక బిజీ పని ఉంటూనే ఉంటుంది. ఈ టైంలో అప్లై చేసుకోవడం కుదరదు కాబట్టి మనం నైట్ టైంలో అప్లై చేసుకొని దీన్ని ఇలా నీట్గా వాష్ చేసుకున్నాక మనం రోజు యూస్ చేసుకునే మాయిశ్చరైజర్ ఏది ఉంటుందో అది పెట్టుకోండి, చాలా మంచి గ్లోయింగ్ వస్తుంది మార్నింగ్ కల్లా. చూస్తున్నారు కదా నా ఫేస్ ఎంత గ్లోయింగ్గా ఉందో.
ఎప్పుడైనా మంచిగా రెడీ అయినప్పుడు కుంకుమ పెట్టుకుంటే బాగుంటుంది కదా. కుంకుమ ఆడవాళ్ళకి మంచి కళ తెస్తుంది కదండి. అందుకని నేనైతే అది పెట్టి చూస్తున్నా. చూడండి ఫేస్ ఎంత బ్రైట్గా కనిపిస్తుందో. మార్నింగ్ కల్లా ఇంకా మంచి గ్లోయింగ్గా అవుతుంది. ఒక మాయిశ్చరైజర్ అప్లై చేసుకోండి. నేనైతే ఇది చేయలేదు, ఎందుకంటే డే టైంలోనే చేసి చూపించాను. ఎందుకులే మళ్ళీ జిడ్డు జిడ్డుగా ఉంటుంది అనేసి ఒకన్నాను. మాయిశ్చరైజర్ నైట్ టైంలో చేసుకుంటే మార్నింగ్ కల్లా ఫేస్ మంచి గ్లోయింగ్గా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఎలా ఉందో కామెంట్ అయితే చేయండి. సక్సెస్ అండి, చాలా బాగుంది. చూస్తున్నారు కదా మీరు, మొత్తం హెయిర్ కంటిందండి. మొత్తం హెయిర్ కూడా మొత్తం కడిగేసుకున్నాను, మొత్తం తడిచిపోయింది. చూస్తున్నారు కదా ఎంత మంచిగా అనిపిస్తుందో. అలా జస్ట్ ఒక ప్లక్కర్ పెట్టుకుని బయటికి వెళ్ళేసినా కూడా మేకప్ వేయాల్సిన అవసరం లేకుండా ఫేస్ బ్రైట్గా అయిపోతుందండి. చాలా నీట్గా కూడా కనిపిస్తుంది. నేనైతే ఎక్కువ ఎప్పుడూ మేకప్ అయితే వేయనండి. జస్ట్ ప్రాన్స్ బయట బ్యూటీ పెట్టేసుకుంటాను బయటికి వెళ్ళేటప్పుడు. ఇంటి దగ్గర ఉంటే పౌడర్ కూడా వేసుకోకుండా ఉంటానండి. చూడండి ఫేస్ అయితే ఎంత గ్లోగా ఉందో. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నారంటే లైక్ చేయండి, షేర్ చేయండి అండి. తప్పకుండా సపోర్ట్ చేయండి. మీరు సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. మన ఛానల్లో మంచి మంచి వీడియోస్ అయితే వస్తుంటాయి ఇప్పటి నుంచి, తప్పకుండా ఫాలో అయితే చేయండి. మరో వీడియోతో మీ ముందు అయితే ఉంటానండి. అప్పటి వరకు వాచ్ the video అండి. Thank you అండి అందరికీ.